హాయ్, నమస్తే. నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. మీకు ఒక దండం స్వామి, మా ఊరికి రోడ్డు వేయండి. గత రెండు నెలల్లో వైద్యం అందక ముగ్గురు చిన్నారులు ఇక్కడ మృతి చెందారు. రెండు నెలల క్రితం మా ఊరు పర్యటించినప్పుడు గిరిజనులకు మీకు ప్రతి గ్రామానికి రోడ్డు వేస్తాము అని చెప్పిన హామీని మీరు నెరవేర్చుకోండి అంటూ ఆదివాసీల గిరిజనులు మోకాళ్ళపై కూర్చుని పవన్ కళ్యాణ్కు మీకు ఒక దండం స్వామి, మా ఊరుకు రోడ్డు వేయండి అంటూ వాళ్ళు విజ్ఞప్తి చేయటం జరిగింది. మనం పూర్తి వివరాల్లో కానీ వెళ్తే, డిప్యూటీ సీఎం pawankalyan గారు మీకు ఒక దండం, మాకు రోడ్డు వేయండి అంటూ అనకాపల్లి జిల్లా దేవరపల్లి మండలం చింతలపూడి panchayat శివారు వీరభద్రపేట ఆదివాసీ గిరిజనులు చిన్నారులు వేడుకున్నారు. అది కూడా మోకాలపై కూర్చుని చేతులు జోడించి మరీ వాళ్ళు దండం పెడుతూ సోమవారం వినూత్న నిరసనకు దిగారు. రోడ్డు లేక మెరుగైన వైద్యం అందక వారం రోజుల వ్యవధిలో ఇదే గ్రామానికి చెందిన చిన్నారులు గమ్మిల ప్రవీణ్, సూకూరి చిన్నారి, గమ్మిల కావ్య మృతి చెందారు అని వాళ్ళు వాపోయారు. ఇదే గ్రామ గిరిజనులు రోడ్డు కోసం సెప్టెంబర్లో బురదలో కూర్చుని నిరసన తెలిపారు. అధికారులు సందర్శించి సీసీ రోడ్డుకు ప్రతిపాదనలు పంపిన నేటికి అది గతి కూడా లేదు. మండల కేంద్రానికి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ గ్రామానికి రోడ్లు నిర్మిస్తే అనంతగిరి మండలం సులుబుంగు, వలసల గరువు, పాటిగరువు గ్రామాల గిరిజనుల కష్టాలు కూడా తీరేవి. గిరిజనుల ఆందోళనకు సిపిఎం జిల్లా కార్యదర్శి డి వెంకన్న మద్దతు కూడా తెలిపారు. pawankalyan రెండు నెలల క్రిందట దేవరపల్లికి ఆనుకుని ఉన్న అనంతగిరి మండలం గిరిజన గ్రామాల్లో పర్యటించి ప్రతి గిరిజన గ్రామానికి మేము రోడ్డు వేస్తాం, సౌకర్యాలు కల్పిస్తాం, డోలుమూతల భారం తప్పిస్తామని ఆయన గుర్తు చేశారు. అందుకే ఈ నిరసనలో జె ఈశ్వరరావు, తామర్ల కుమార్, బచ్చల రమణ, గన్నెల శ్రీను, దిమ్మెల దేవుడు, గమ్మిల సింహాచలం, గమ్మిల రాజు, గమ్మిల దేవుడు, కాకర గంగరాజుతో పాటు అదే అధిక సంఖ్యలో గిరిజనులు పాల్గొని మీకు ఒక దండం స్వామి, మా ఊరికి రోడ్డు వేయండి అంటూ మోకాలపై కూర్చుని పవన్ కళ్యాణ్కు వాళ్ళు వేడుకుంటూ మీడియా ముందుకు వాళ్ళు వీడియోను కూడా రిలీజ్ చేయడం జరిగింది. మీరు గూగుల్లోకి వెళ్ళేసి ఆదివాసులు దేవరపేట, దేవరపల్లి, అనకాపల్లి జిల్లా దేవరపల్లి చింతలపూడి panchayat శివార్లో గ్రామస్తులు మోకాలపై కూర్చుని నిరసన తెలిపిన సంఘటన అని కానీ మీరు సెర్చ్ చేస్తే పూర్తి ఈ వీడియో కూడా మీకు అందుబాటులో ఉంటుంది. ఆ గ్రామస్తులు పడే కష్టాలు, వాళ్ళకి ఇచ్చిన హామీని ఎందుకు నిలబెట్టుకోలేదు అని ఆ గ్రామస్తులు మోకాలపై పవన్ కళ్యాణ్కు ఎలా నిరసన తెలిపారు, ఆ విజ్ఞప్తిని మన వీడియో ద్వారా పవన్ కళ్యాణ్కు చేరాలి. ఆ ఊరికే కాదు, ఆదివాసులు ఉన్న ప్రతి గిరిజన ప్రాంతానికి, గిరిజన గ్రామానికి, తండాలకు రోడ్లు వేసి వాళ్ళకు సౌకర్యాలు కల్పించాలి అని ఈ వీడియో ద్వారా గిరిజనుల తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం పవన్ కళ్యాణ్ గారికి.